అందరికీ జూబ్లీహిల్స్ నియోజకవర్గం, ముఖ్యంగా వెంగళరావు నగర్ డివిజన్ వాసులకి అందరికీ కూడా విశ్వాసు నామ సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈ సంవత్సరం ప్రతి ఒక్కరికి సుఖ సంతోషాలతో, ఆయుర ఆరోగ్యాలతో, అష్ట ఐశ్వర్యాలతో ఆ భగవంతుడు వారి ఈ సంవత్సరం అంతా కూడా మంచి జరగాలని, ప్రతి ఒక్కరికి కూడా మంచి జరగాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. అలాగే ఏదైతే ప్రభుత్వం ఇచ్చిన సంక్షేమ పథకాలు కానీ, అభివృద్ధి కార్యక్రమాలు కానీ ఏదైతే హామీ ఇచ్చారో కాంగ్రెస్ ప్రభుత్వం, వారు కూడా ఈ సంవత్సరం అయినా కనీసం వాటిని ప్రజల్ని దృష్టిలో పెట్టుకొని అవన్నీ కూడా నెరవేర్చాలని వారిని ప్రభుత్వం మీ తరఫున ప్రభుత్వాన్ని కూడా ప్రజల తరఫున నేను కోరుకుంటున్నాను. అలాగే ఇక్కడికి పిలిచిన మన కృష్ణమూర్తి శెట్టి గారికి, మా ఎక్స్ కార్పొరేటర్ శ్యామరావు గారికి, అలాగే శ్రీనివాస్ గారికి, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు. అలాగే ఉగాది శుభాకాంక్షలు.
రహమత్ నగర్ ఆర్యవైశ్య సంఘం అన్నపూర్ణ మాత కృష్ణమూర్తి చైర్మన్ గారు మరియు శ్రీనివాస్ గారు మరియు శ్యామరాజు గారు మరియు నటరాజు యాదవ్ గారు మరియు మధు గారు అందరూ కలిసి అన్నదానం కానీ 800 మందికి అన్నదానం, 300 మందికి టిఫిను అన్నప్రసాదం చేస్తున్నాము. ఇప్పటికి సంవత్సరంన్నర నుంచి 23 నెలల నుంచి మేము ఇస్తున్నాం, అన్నప్రసాదం చేస్తున్నాము. దేవుని దయ వల్ల ప్రతి ఒక్కరి సహాయ సహకారాలతో అన్ని విధాల మంచిగా జరుగుతుంది. నూతన సంవత్సరం ఉగాది పచ్చడి కూడా ఒక 500 మందికి ఉగాది పచ్చడి ప్రసాదము పంచినాము. కార్పొరేటర్ దీప గారు మరియు సిఎన్ రెడ్డి గారు వీరు వచ్చి శ్యామరాజు గారు, అనిల్ యాదవ్ గారు, పెద్దలు అందరూ వచ్చి ఈ ఉగాది పచ్చడి ఇచ్చారు. అందరూ సుఖ సంతోషంతో ఉండాలని కోరుకుంటున్నాను.
ఏగిల్లు వారింది కోదండ రామయ్య, ఎల్లే మేలేవయ్యా సీతమ్మ తోడయ్యా, ఎర్రాటెండా కాలం.
అప్పుల లేవయ్యా, సల్లా గోదావరిలో తానాలు చేయవయ్యా. ఏ గిల్లు వారింది కోదండ రామయ్య, ఎల్లే మేలేవయ్యా సీతమ్మ తోడయ్యా. పచ్చ ఉంగురము నీకు పైలంగా తొడిగి తినయ్యా, అల్లి పూదండ నీకు అందంగా అల్లి తినయ్యా. సిలక గొట్టిన పండ్లు సిరునవ్వుతో తినవయ్యా, టేకు దోనేలా పట్టు తేనెలు దాగావయ్యా. ఏ గిల్లు వారింది కోదండ రామయ్య, ఎల్లే మేలేవయ్యా సీతమ్మ తోడయ్యా. హొయ్యారే హొయ్ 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 హొయ్యారే హొయ్ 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 హొయ్యారే. అడివమ్మ ఒడిలాకెళ్ళి పాపు తెస్తేనయ్యా, గోదారి నీళ్ళతోని పాదాలు గడిగామయ్యా. అమ్మ సీతమ్మతో పుట్టిలో కూసోవయ్యా, పసుపు తాళి గట్టి ఏలుకోరామయ్యా. ఏ గిల్లు వారింది కోదండ రామయ్యా, ఎల్లే మేలేవయ్యా సీతమ్మ తోడయ్యా. రామయ్యా భద్రాచల రామయ్యా, హనుమయ్య తీరు నిన్ను గొలుచుకుంటానయ్యా, లచుమయ్య తీరు వెంట అంటి ఉంటామయ్యా. రామదాసు తీరు నీ పాటనైతానయ్యా, అయ్యా నీ గుడికి రాతి మొగురామునైతానయ్యా. ఏ గిల్లు వారింది కోదండ రామయ్యా, ఎల్లే మేలేవయ్యా సీతమ్మ తోడయ్యా. ఈ తీరం నుండి నిన్ను ఆ తీరం చేనయ్యా, నా తీరం చేరేదారి మాకింకా చూపవయ్యా. శరణాని మొక్కిన చాలు పరుగున రావేమయ్యా, బతుకంతా తోడుగా నిలిచి వెతలన్నీ బాపావయ్యా. ఏ గిల్లు వారింది కోదండ రామయ్యా, ఎల్లే మేలేవయ్యా సీతమ్మ తోడయ్యా. ఎర్రాటెండాకాలం మబ్బులా లేవయ్యా, సల్లా గోదావరిలో తానాలు చేయవయ్యా. లా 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 తానానే తానే నానే తరణానే తానే నానే.
అరే పుడితే పుట్టాలి హిందువుగా,
పుడితే పుట్టాలి హిందువుగా,
మన భారతదేశపు పౌరుడిగా.
భారతదేశపు పౌరుడిగా,
అరే కరసేవకుడై కదలాలి,
కరసేవకుడై కదలాలి,
శ్రీరాముని గుడినే కట్టాలి.
రాముని గుడినే కట్టాలి.
అరే బలి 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 బజిరంగి, జై బోలో జై బోలో బజిరంగి.
బలి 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 బజిరంగి, జై బోలో జై బోలో బజిరంగి.
పుడితే మళ్ళీ పుడితే, అరే పుడితే పుట్టాలి హిందువుగా,
పుడితే పుట్టాలి హిందువుగా,
మన భారతదేశపు పౌరుడిగా. గుండెల నిలబర రాముని రూపం,
గుండెలో నిలబర రాముని రూపం,
అయోధ్యల వెలిగించు కర్పూర దీపం.
అయోధ్యలో వెలిగించు కర్పూర దీపం.
గుండెల నిలబర రాముని రూపం,
గుండెలో నిలబర రాముని రూపం,
అయోధ్యల వెలిగించు కర్పూర దీపం.
అయోధ్యలో వెలిగించు కర్పూర దీపం.
అరరే గుడినే గట్టాలిరా రామయ్యది రుణమే తీర్చాలిరా జన్మభూమిది.
గుడినే కట్టాలిరా రామయ్యది రుణమే తీర్చాలిరా జన్మభూమిది.
తూటాలు ఎదురైన తల్వారులెన్నున్నా, అరే తూటాలు ఎదురైన తల్వారులెన్నున్న దోషంతో రొమ్ము విరిసి ముందు నడవరా. శ్రీరాముని గుడి గట్టెదాకా నిదురబోకురా. పుడితే మళ్ళీ పుడితే, అరే పుడితే పుట్టాలి హిందువుగా,
పుడితే పుట్టాలి హిందువుగా,
మన భారతదేశపు పౌరుడిగా. అరే కేసరి తిలకం నుదుటన పెట్టు,
కేసరి తిలకం నుదుటన పెట్టు,
హనుమంతుని జెండా చేతిల బట్టు,
మంతుని జెండా చేతిల పట్టు,
అరే కేసరి తిలకం నుదుటన పెట్టు,
కేసరి తిలకం నుదుటన పెట్టు.
హనుమంతు.